ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏడు జూలై నుంచి పదమూడు జూలై వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. మేషరాశి వారికి కనుక చూసాము అని అంటే వారం మొదలవడమే కొంచెం ఆర్థిక పరమైన ఇష్యూస్ తోటే మొదలవుతోంది. అలాగే వీరికి ఏంటంటే సాధారణంగా ఆ చాలా వరకు వారి కుటుంబం గురించి, లేకపోతే వారి యొక్క హ్యాపీనెస్ గురించి, అలాగే ఆ బంధుమిత్రుల్ని కలవటం గురించి, వీటన్నిటి గురించి మీరు ఆలోచన చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరమైన విషయాల మీద ఎక్కువగా ఫోకస్ అనేది కనపడుతుంది. ఎప్పటి నుంచో చెప్పుకుంటున్న విషయమే ఏంటంటే ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఇంక ఇక్కడి నుంచి కొన్ని టర్నింగ్ పాయింట్స్ ఉంటాయని చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ వారం నుంచి మీకు ఆ టర్నింగ్ పాయింట్స్ ఉండే అవకాశాలు చాలా గట్టిగా కనపడుతున్నాయి. కాబట్టి ఆర్థిక పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు వెళ్ళబోతున్నాయి. ఉద్యోగ వ్యాపారాల రీత్యా అనుకూలత ఉండబోతోంది. పార్ట్నర్షిప్స్ లాంటి వాటి గురించి ప్లాన్ చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే కొంచెం ఎక్స్పెండిచర్స్ కనపడుతున్నాయి, ఖర్చులు కనపడుతున్నాయి, ట్రావెలింగ్ కనపడుతోంది. దీంతో పాటు ఆరోగ్యం అనేది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత కనపడుతోంది. విద్యార్థులకి సంతానానికి అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ వారం చాలా వరకు పాజిటివ్ గానే ఉంది ఈ రాశి వారికి. అయితే బేసిక్ గా ఏంటంటే మనకి కొంచెం ఎప్పుడైనా సరే ఇలాగ షష్టంలో కేతు ఉన్నప్పుడు, ద్వాదశంలో రాహు ఉన్నప్పుడు సాధారణంగా మనం పరిహారాలు చేసుకుంటూ రావాలి. సరే, పరిహారాలు చేసుకుంటున్నప్పుడు ఆ ఒకటి ఏంటంటే దాన ధర్మాలు చేయటము, రెండోది ఏంటంటే కొన్ని ఆ ఇంపార్టెంట్ డేస్ ఉంటూ ఉంటాయి కదా. అంటే మనం పుణ్య మనం ఎక్కువగా మనకి ఏదైనా సరే ఏ రాశికైనా సంబంధించి కానీ ఏ గ్రహానికైనా సంబంధించి కానీ ఏదైనా పరిహారం చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనే థాట్ అనేది మనకు వస్తూ ఉంటుంది. కనుక ఈ వారం పదకొండో తారీఖున మనకి ఎలానో స్కంద షష్ఠి ఉంది కాబట్టి హ్యాపీగా మీరు అందరూ కూడా రాహుకేతుకు సంబంధించి పూజ చేసుకోవటం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవటం, కుదిరితే ఆ రోజు ఉపవాసం ఉండటం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం జరిపించడం. ఇందులో ముఖ్యంగా రాహుకేతు సంబంధంగా పూజ చేయించుకుంటే గనక ఇంకా ఏమైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులున్నా, ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా, లేకపోతే కోర్టు సమస్యలున్నా, అలాగే సాధారణంగా ఆ మీకు ఏమైనా సరే కొంచెం ఎనిమిటీ లాంటిది కనపడుతున్నా, లేకపోతే ఇలాంటివి ఏమున్నా కూడా రాహుకేతు సంబంధంగా ఉండే దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. సరే, వృషభ రాశి వారికి చూసుకున్నామనంటే వృషభ రాశి వారికి కూడా ఆర్థికమైన అనుకూలత వైపుగానే వీరు వెళ్తున్నారు. చాలా వరకు కష్టపడతారు అని చెప్పొచ్చు, చాలా శ్రమ పడతారు అని చెప్పొచ్చు. బట్ రిజల్ట్స్ ఏవైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవి మీకు చాలా వరకు పాజిటివ్ గా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. మధ్య మధ్యలో ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా లేకపోతే ఎక్కడైనా కొంచెం గ్యాప్స్ రావటం అనేది సహజం. బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గుర్తింపు వచ్చే అవకాశాలు, చిన్న చిన్న పనులకు కూడా విశేషమైన గుర్తింపు వచ్చేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి దీన్ని కూడా మనం చాలా పాజిటివ్ గానే తీసుకుందాము. ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవటం అవసరము. అలాగే ఈ వారం డాక్టర్స్ ని వాళ్ళని కన్సల్ట్ చేసేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కుటుంబం సంగతి అంటే ఏంటంటే సాధారణంగా ఏదన్నా ఇల్లు మారాలనో లేకపోతే ఆఫీస్ మార్చాలనో ఇలాంటివి అన్నమాట. ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాగే మారేందుకు అవకాశాలు ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థిక పరమైన విషయాలలో ఏమి ఇబ్బంది లేకపోయినా ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా కొంచెం పనులు అనేవి స్లోగా అవుతుంటాయి. బట్ డెఫినెట్ గా పూర్తి చేస్తారు. అలాగే సంతానానికి సంబంధించి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. విద్యార్థులకి కూడా అనుకూలంగా ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే విద్యార్థులు ఇంకొంచెం శ్రమ ఎక్కువగా పడ ఎక్కువగా పెట్టి చదవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి వాటికి ప్రిపేర్ అవుతున్న వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం కొంచెం ఎక్కువగా శ్రమ పడాలి. ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి మనం ఈ వారం అంతా కూడా స్కంద షష్ఠి, ముఖ్యంగా పదకొండో తారీఖున రాహుకేతు సంబంధంగా పూజ జరిపించుకోవాలనుకునే వారందరూ కూడా ఈ స్కంద షష్ఠికి సంబంధించి ముఖ్యంగా సంతానానికి సంబంధించి ఆర్థికంగా ఈ రాశి వారికి అయితే సంతానానికి సంబంధించి అలాగే ఆర్థిక పరమైన విషయాల గురించి ఆలోచన చింత ఎక్కువగా ఉంటుంది కనుక మీరు రాహుకేతు సంబంధంగా ఈ పదకొండో తారీఖు గనక పూజ చేయించుకుంటే మీకు ఇంకా శుభ ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంది. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. సరే, మిథున రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికల్లా వీరికి కూడా ఉద్యోగ పరంగాను ఆర్థిక పరంగాను ఈ వారం అయితే అనుకూలంగా ఉంది. ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కొంచెం దుబారా ఖర్చులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎక్కువ శ్రమ పడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. రిజల్ట్స్ రావడానికి మాత్రం కొంచెం శ్రమ పడాల్సిన అవసరం ఎక్కువ కనపడుతుంది. అంటే ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు ఏదైనా ఒక రిజల్ట్ కావాలంటే. చాలా మృదు స్వభావంగా మాట్లాడుతూ చాలా ఆ, నలుగురి మన్నన ఆర్ మనం ఏం చెప్తామంటే చాలా వరకు అందరూ మిమ్మల్ని ఇష్టపడే విధంగా ఈ వారం అంతా కూడా మీ ప్రవర్తన అనేది ఉంటుంది. అయితే బేసిక్గా ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినా ఇందాక నేను చెప్పినట్టుగా ఖర్చు మాత్రం విపరీతంగా ఈ రాశి వారికి కనపడుతోంది. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోవాలి. సంతానానికి సంబంధించి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరం. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఈ వారం కొంత అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. సరే, ఇప్పుడు ఇక్కడ వీరు కూడా ఏంటంటే ఉద్యోగానికి సంబంధించి కుటుంబానికి సంబంధించి వీరు కూడా ఈ స్కంద షష్ఠి నాడు రాహుకేతు పూజ జరిపించుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వీరికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా మీరు ఆర్థిక పరమైన విషయాల మీద, ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించిన విషయాలపైన, అలాగే మీ కుటుంబానికి సంబంధించిన విషయాలపైన, మీ సంతానానికి సంబంధించిన విషయాలపైన ఎక్కువగా ఆసక్తి చూపించడం కనపడుతోంది. కాబట్టి వీటి మీదే మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టడం అనేది కనపడుతోంది కనుక ఈ వారం పదకొండో తారీఖున స్కంద షష్ఠి ఉంది కనుక ఈ రోజున ప్రత్యేకించి మీరు రాహుకేతు సంబంధంగా ముఖ్యంగా మీ ఉద్యోగానికి సంబంధించి, ఆర్థిక పరమైన విషయాల గురించి, ఆర్థిక పరంగా ముఖ్యంగా రుణ బాధలు ఉన్నవారు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు కనుక ఈ రాహుకేతు సంబంధంగా పూజ జరిపించుకున్నా, లేకపోతే కుటుంబ కుటుంబ సభ్యులతోటి తరచుగా గొడవ గొడవలు అనేవి వస్తున్నా, లేకపోతే ఇంట్లో ఎక్కువసేపు కాలం గడపకపోతున్నా, లేకపోతే తరచుగా ఇళ్ళు మారాల్సిన పరిస్థితులు వస్తున్నా, ఇలాంటి వారందరూ కూడా ఈ పదకొండో తారీఖున రాహుకేతు సంబంధంగా పూజ చేయించుకోండి. చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కర్కాటక రాశి వారిని చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసాము అంటే కర్కాటక రాశి వారికి కూడా ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంది. కానీ వీరికి ఏంటంటే కొంచెం హాస్పిటల్ విజిట్స్ లాంటివి కనపడుతున్నాయి. అలాగే భుజాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కొంచెం వచ్చేందుకు అవకాశాలు, నరాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశాలు, ఆర్థికంగా ఇబ్బంది అంటూ లేకపోయినా కూడా శ్రమకి తగిన ఫలితం కనిపించట్లేదు అనే ఒక ఆలోచన అయితే వీరికి అధికంగా ఉంటూ ఉంటుంది. అలాగే కొంచెం కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. వారం అంతా కూడా చాలా ప్లెయిన్ గా నడుస్తుంది. చాలా పెద్ద చేంజెస్ అనేవి కనిపించట్లేదు. ఉద్యోగ వ్యాపారస్తులకి నార్మల్ గా నడుస్తుంది, విద్యార్థులకి నార్మల్ గా ఉంది, మీ సంతానానికి నార్మల్ గా ఉంది. పెద్ద మేజర్ చేంజెస్ అనేవి ఏవి కూడా ఈ వారం మనకి చెప్పుకోదగినట్టుగా ఏవి ఈ రాశి వారికి కనిపించట్లేదు. ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఖర్చులు మాత్రం కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ దుబారా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు కూడా మీకు ఈ రాశి వారిలో కనపడుతున్నాయి. అయితే మీ ప్లానింగ్ ఏదైతే ఉంటుందో ప్లానింగ్కి తగినట్టుగా కాకుండా విరుద్ధంగా వెళ్తూ ఉంటాయి. ప్రతి పని కూడా మీరు విరుద్ధంగా చేస్తూ ఉంటారు. ఈ వారం ఈ పని చేయాలనుకోవచ్చు, బట్ వేరే పని చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో కొంచెం బేసిక్గా చెప్పే విషయం ఏంటంటే ప్లానింగ్కి తగినట్టుగా ఆచరణ అనేది కనిపించదు. బట్ అలాంగ్ విత్ that చాలా వరకు కూడా ఏది కూడా పెద్దగా మనం చెప్పుకోవడానికి ఓ ఈ వారం అద్భుతంగా ఉంది, లేకపోతే అమోఘంగా ఉంది, లేకపోతే మీరు ఈ పని చేస్తారు, ఈ పని చెయ్యరు, ఇలా చెప్పుకోవడానికి ఏం లేదు. చాలా నార్మల్గా, ప్లెజెంట్గా, ఈజీగా మీకు ముందుకు వెళ్ళిపోతుంది. సరే, ఇక్కడ మీరు కూడా చేయాల్సింది ఏమిటి అని అంటే మీకు బేసిక్గా ఏంటంటే తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఎక్కువగా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే తల్లి గారితోటి కానీ తండ్రి గారితోటి కానీ విభేదాలు వచ్చే అవకాశాలు, అలాగే మెయిన్గా మీకు ఏంటంటే కొంచెం అన్నదమ్ముల మధ్యన, సిబ్లింగ్స్ మధ్యన ఎక్కువగా కొంచెం గొడవలు పడే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే పదకొండో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది కనుక చక్కగా మీరు ఆ రోజున రాహుకేతు పూజ చేయించుకోండి. అనేక రకాల సమస్యలు ఏవైతే మీరు ఫేస్ చేస్తున్నారో, తల్లిదండ్రుల ఆరోగ్యం అనుకుందాం, వాళ్ళతో కొంచెం ఇబ్బందులు పడటం అనుకుందాం, లేకపోతే ఎక్కడికన్నా వెళ్తే అక్కడ సెటిల్ అవ్వడానికి టైం పట్టడం అనుకుందాం, ఉద్యోగంలో ఇబ్బందులు అనుకుందాం, లేకపోతే ఉద్యోగం రాకపోవడం అనుకుందాం, లేకపోతే ఇలాంటివి ఏమున్నా సరే ఆర్థికపరమైన ఇష్యూస్ అనుకుందాం, భార్యాభర్తల మధ్యన కొంచెం ఆ కొంచెం డిస్టెన్స్ రావటం అనుకుందాం, ఇలాంటివన్నీ అన్నిటికీ కూడా రాహుకేతు పూజ మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి కనుక మనం చూసుకున్నాం అంటే సింహరాశి వారికి అయితే ఖర్చే ఎక్కువగా కనపడుతుంది. సరే పర్వాలేదు, అయితే మీ సంతానానికి అనుకున్నంతగా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే తక్కువగా కనపడుతున్నాయి. ఆ బేసిక్ గా వీళ్ళు ఎగ్జామ్స్ లాంటివి ఏమైనా రాస్తే వీరికి ఎక్స్పెక్ట్ చేసిన స్కోర్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు రీ ఎగ్జామ్ లాంటిది రాయాల్సిన పరిస్థితులు కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. ఆర్థికంగా ఈ వారం అయితే మీకు కొంత అనుకూలంగానే ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా కూడా మీకు కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ రాశి వారు వారి ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి.
కొంచెం బీపీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, డయాబెటీస్ ఉండే అవకాశాలు కానీ, మొదట్లో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి ముఖ్యంగా నేను మాట్లాడేది forty five to fifty, fifty five ఇలాంటి ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. కొంచెం నరాలకి సంబంధించి, బోన్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. హాస్పిటల్ విజిట్స్ ఖచ్చితంగా ఉండబోతున్నాయి. ఈసారి గనక మెడికేషన్ అనేది స్టార్ట్ అయితే అది మీరు కంటిన్యూ చేయాల్సిన అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది అంటూ లేకపోయినా ఖర్చు మాత్రం కనపడుతోంది. ఇందాక నేను చెప్పినట్టు హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉంటే ఖర్చు తప్పనిసరిగా ఉంటుంది. అలాగే సంతానం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. ఇందాక నేను చెప్పినట్టుగానే వారికి కొంచెం వాళ్ళ స్కోరింగ్ కానీ లేకపోతే వారు అనుకున్న విధంగా వారి పర్ఫార్మెన్స్ కానీ ఉండేందుకు అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారస్తులకి కొంతవరకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే బేసిక్గా వీళ్ళు వీళ్ళ ఆరోగ్యం గురించి, అలాగే వీరి యొక్క రుణాల గురించి ముఖ్యంగా ఈ రాశి వారు ఏంటంటే ఒక అమౌంట్ని ఒక బ్యాంకులో క్లోజ్ చేసి ఇంకొకటి ఓపెన్ చేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. క్షమించాలి, బట్ ఏంటంటే పరిస్థితులు అలా వస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే సిచ్యువేషన్స్లో మార్పులు అనమాట. ఇప్పుడు మనం ఎక్కడో ఒక చోట అమౌంట్ పెట్టేసి లేకపోతే గోల్డ్ ఏదో ఒకటి పెట్టి ఇక్కడితో మనం క్లియర్ చేద్దాం అనుకుంటాము, బట్ ఏదో ఒక రీజన్ తోటి మళ్ళీ దాన్ని ఇంకో చోటికి మార్చడం, ఇంకో చోటికి చేయటం, ఇలాంటి అడ్జస్ట్మెంట్స్ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఇలాంటి వాటిల్లో కొంచెం ఉంటారు. మేబీ మానసికంగా అంత హ్యాపీనెస్ ఉండకపోవచ్చు, బట్ ఓవరాల్గా ఈ సిచ్యువేషన్స్ అయితే మీరు ఎన్కౌంటర్ చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరే, ఇంకా ఈ రాశి వారు కూడా రాహుకేతు సంబంధంగా పూజ మాత్రం చేయించుకోండి. ముఖ్యంగా అష్టమంలో రాహు సంచారం, అలాగే ద్వితీయంలో కేతు సంచారం ఉన్నప్పుడు ఆర్థిక పరమైన ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్, భార్యాభర్తలకు కూడా భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి పదకొండో తారీఖు మనకి స్కందషష్ఠి ఉంది కనుక ఆ రోజున ప్రత్యేకించి మీరు రాహుకేతు సంబంధంగా పూజ చేయించుకోండి. చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారి పరిస్థితి ఏమిటి అని అంటే వీరికి పరిస్థితులు అయితే బాగానే ఉన్నట్టుగా కనపడుతుంటాయి, కానీ ఏది కూడా అనుకూలంగా ఉండదు. అంటే అన్ని ముందుకు వెళ్తున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, కానీ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. సరే, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారైతే కొంచెం ప్రయత్నం ఇంకా చేయాల్సి ఉంటుంది. బట్ చాలా మందికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, అలాగే వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మనం ఇంకొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. ఆర్థిక పరమైన విషయాలలో కొంచెం ఒత్తిడి అయితే కనపడుతోంది. అలాగే మీరు కూడా కొంత రుణాలు తీర్చే ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. బట్ మళ్ళీ రుణం తీసుకునే అవకాశాలు కూడా మీకు ఈ వారం ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా విద్యార్థులు కూడా కొంతవరకు చదువు పట్ల శ్రద్ధ పెట్టడం అవసరము. అలాగే వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసేవారు ఎవరైతే ఉంటారో వారు కొంచెం ఆచితూచి ఇన్వెస్ట్మెంట్స్ చేయటం అనేది కూడా అవసరము. భార్యాభర్తల మధ్యన గనక మనం చూసుకున్నాము అని అంటే భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత అయితే కనపడుతోంది. బట్ ఉద్యోగ వ్యాపారస్తులకి మాత్రం పనులు జరుగుతున్నాయి, కానీ వారు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వారికి పనులు ఉండకపోవడం కానీ, లేకపోతే వారు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా రిజల్ట్స్ రాకపోవడం కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సరే, ఆరోగ్యం గురించి నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. ఆరోగ్యంగా ఉన్నవారు తప్పనిసరిగా మంచిగా ఉండాలి. బట్ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నవారు మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా వారు సమయానికి మందులు లాంటివి వాడేందుకు ప్రయత్నం చేయండి.
ఇంకా ఈ రాశి వారికి కూడా మనం చెప్పుకునే విషయం ఏంటంటే ఇక్కడ వీరికైతే ఆ అంటే రాశిలోనే మనకి రాహుకేతుల ఒక ట్రాన్సిట్ జరుగుతోంది, గోచారం జరుగుతోంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ ఎంతైనా భార్యాభర్తల ఒక రిలేషన్షిప్ మీద చూపిస్తూ ఉంటుంది. అలాగే కొంచెం వారి ఆరోగ్యం మీద కూడా ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు మీ భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలన్నా, మీ హెల్త్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలన్నా, అలాగే మీ అండర్స్టాండింగ్ అనేది ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించి ఇంకా ఇంప్రూవ్మెంట్ రావాలన్నా మీరు ఈ పదకొండో తారీఖున వచ్చే స్కంద షష్ఠి రోజున చక్కగా ఉపవాసం ఉండటము, అలాగే స్వామివారి సుబ్రహ్మణ్య స్వామివారి దర్శనం చేసుకోవటము, అలాగే రాహుకేతు పూజ చేసుకోవటము, ఇవన్నీ కూడా మీకు మంచి శుభ ఫలితాలు ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం తులారాశి వారికి చూద్దామండి. తులారాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే వీరికి కూడా ఉద్యోగ వ్యాపారాల రీత్యా అనుకూలత ఉంది. ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. అలాగే కొంత ఏమైనా సరే సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం చేసుకోవాలి అనే ప్రయత్నం కూడా వీళ్ళలో కనపడుతూ ఉంటుంది. చాలా వరకు చాలా మంది కమెంట్స్ చేస్తూ ఉంటారు తులారాశి వారికి అహంకారం లేదండి అని. నేను మాట్లాడుతున్నది మీ వ్యక్తిగత జాతకం కాదండి, మీ గురించి అంతకంటే కూడా కాదు. నేను ట్రాన్సిట్ గురించి మాత్రమే మాట్లాడుతుంటాను. ఈ విషయం మీరు తప్పనిసరిగా గమనించాలి. ఎందుకంటే మనం గోచారం మాట్లాడుకుంటున్నాం, అందుకని గోచారంలో అప్పుడప్పుడు మనం తీసుకునే నిర్ణయాల గురించి నేను ప్రస్తావిస్తూ ఉంటాను, లేదా మనం తీసుకునే డెసిషన్స్ గురించి నేను ప్రస్తావిస్తూ ఉంటాను. సరే, ఇక్కడ మెయిన్గా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే ఇక్కడ కొంతవరకు మీకు ప్రయాణాలు అయితే ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. ఆర్థికంగా అనుకూలంగా ఉన్న వారంగా కూడా చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ చాలా వరకు కూడా ప్రొఫెషనల్గా కూడా మీకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నాం అని అంటే మనకి ఆల్మోస్ట్ పన్నెండు పదమూడో తారీఖు వచ్చేంత వరకు కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవకాశాలు అంటూ ఏవీ కనిపించట్లేదు. సంతానానికి అనుకూలంగా ఉంది, భార్యాభర్తలకు కూడా కొంతవరకు అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ మెయిన్గా ఏంటంటే రేపు పదిహేనో తారీఖు తర్వాత నుంచి కుజుడు కూడా మారుతాడు. సరే, సప్తమాధిపతి అష్టమంలోకి వస్తాడు అనుకోండి, బట్ చూద్దాము దాని రిజల్ట్స్ కూడా ఏ విధంగా ఉంటాయి అనేది తర్వాత పరిశీలిద్దాము. బట్ ఏంటంటే రిలేషన్షిప్ మీద, అలాగే మీ యొక్క కెరియర్ పైన, మీ సంతానం పైన, మీ ఫైనాన్సెస్ పైన మీరు ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. మేజర్గా మేము భయపడాల్సింది ఏదైనా ఉందా అంటే అంత భయపడాల్సిన అవసరం కూడా ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. ఒక రకంగా శని వక్రగతిలోకి వచ్చినప్పుడు చాలా వరకు మీకు పాజిటివ్ రిజల్ట్స్, పాజిటివ్ చేంజెస్ ఇచ్చే అవకాశాలే మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా రాహుకేతు పూజ సంబంధించి చేసుకోవటం అవసరము. ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కనుక ఆరోగ్యానికి సంబంధించి, అలాగే కోర్టు కేసులు ఇలాంటివి ఉండే అవకాశాలు, నమ్మిన వారే మోసం చేయడము, అలాగే స్త్రీలతోటి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ అలాగే వారు వారితోటి గొడవలు పడటం కానీ, వాళ్ళతోటి ఏమైనా ఇబ్బందులు ఆర్థికపరమైన ఇష్యూస్ గురించి మాట్లాడటం కానీ, లేకపోతే ఏదైనా ఒక సమస్య ఉంటే దాని మీదే ఊరికేనే కూర్చొని చర్చించడం కానీ ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఆ స్త్రీలు కూడా మిమ్మల్ని కొంచెం నెగటివ్గా ఆలోచించటము, లేకపోతే నెగటివ్గా మీరు అనే ప్రతి మాటని తీసుకోవడము, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో స్త్రీలు కొంచెం వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవటం కూడా అవసరము. ఇది నేను పురుషులకు కూడా చెప్తున్నాను. So both men and women ఇద్దరూ కూడా ఆరోగ్యం గురించి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సరే, ఇక్కడ అందుకనే వీరికి కూడా రాహుకేతు పూజే చెప్పుకుంటున్నాం మనం. ఇది మీరు ఆ బేసిక్గా పదకొండో తారీఖు స్కంద షష్ఠి రోజు రాహుకేతు పూజ జరిపించుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వారి అభిషేకం తప్పకుండా చేయించుకోండి. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసాము అని అంటే వారం మొదలవటమే చాలా వరకు అనుకూలంగా ఉందండి. ఆర్థికమైన అనుకూలత కనపడుతోంది. వృత్తిరీత్యా కూడా బాగా మీకు మంచి సెటిల్మెంటే కనపడుతోంది. అయితే ఏంటంటే కొంచెం పనుల విషయంలో స్లో డౌన్ అవుతున్నారు. అలాగే అనుకున్న విధంగా పనులు చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ అవ్వవు. ప్రాజెక్ట్స్ లాంటివి కానీ వర్క్ లాంటిది కానీ మీ చేతికి రావడానికి లేదా వచ్చిన వర్క్ ప్రోగ్రెస్ అవ్వడానికి మీకు కొంచెం టైం పడుతూ ఉంటుంది. ఇది కొంచెం డిలే ఫ్యాక్టర్ ఉంటుంది. బట్ దీని గురించి మీరు ఏమీ వరి అవ్వక్కర్లేదు. మళ్ళీ మీరు ముందుకి చక్కగా వెళ్ళిపోయేందుకు అవకాశాలు ఉన్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. సరే, ఇక్కడ భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. సర్జరీస్ లాంటివి అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. హాస్పిటలైజేషన్ కానీ సర్జరీస్ కానీ ఇలాంటివి ఉండే అవకాశాలు. అలాగే మీరు కనుక మీ సంతానం గురించి ఏదైనా పనులు చేయాలనుకుంటున్నా, వారి గురించి ఏదైనా వారి వారికి సంబంధించి ఎటువంటిదైనా సరే, విద్య అనుకుందాము, పెళ్ళి అనుకుందాము, ఉద్యోగం అనుకుందాము, లేకపోతే ఇలాంటివి ఏమైనా సరే ఇవన్నీ కూడా చాలా మెల్లగా జరుగుతూ ఉంటాయండి. కొంచెం వారి గురించి ఎక్కువగా ఆలోచన కూడా మీరు చేస్తూ ఉంటారు. బట్ ఈ పనులు మీరు అనుకున్నంత ఫాస్ట్గా మూవ్మెంట్ అయితే అవ్వవు, చాలా స్లోగా వెళ్తూ ఉంటాయి. బట్ కొంచెం పని ఇవాళ కాకపోతే రేపన్నా అవుతుంది అని ఒక పాజిటివ్ థాట్ తోటి ముందుకు వెళ్తారు అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో పిల్లల విషయంలో కొంచెం స్లో డౌన్ అవుతుంది ప్రాసెస్, అలాగే కొంచెం టైం కూడా పడుతుందని చెప్తున్నాను. మనసు కొంచెం దిగులుగా ఉంటుంది, అలాగే కొంచెం ఒంటరితనాన్ని కూడా మీరు ఫేస్ చేస్తూ ఉంటారని కూడా నేను చెప్తున్నాను. సరే, ఇంకా ఈ రాశి వారు కూడా తప్పనిసరిగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో రేపు స్కంద షష్ఠి రోజున పదకొండో తారీఖు రాహుకేతు సంబంధంగా పూజ చేయించుకుంటే సంతానానికి సంబంధించి మీరు పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఇందాక నేను చెప్పినట్టుగా ఆ వారి వివాహం అనుకుందాం, ఉద్యోగం అనుకుందాం, సెటిల్మెంట్ అనుకుందాం, సంతానం కలిగి కలగని వారికి, సంతానం విషయంలో ఇబ్బందులు పడుతున్న వారికి, ఇలాంటి వారందరికీ కూడా ఈ స్కంద షష్ఠి రోజున ప్రత్యేకించి మన రాహుకేతు పూజ చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి వారి అభిషేకం చేయించటం, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం చాలా చక్కటి ఫలితాలను మీకు ఇస్తూ ఉంటుంది. ధనురాశి వారిని చూద్దాం. ఇంకా ధనురాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక రకమైన కాంపిటేటివ్ స్పిరిట్ని చూపిస్తూ ఉంటారు. కాంపిటేటివ్ స్పిరిట్ ఎవరి మీద చూపిస్తున్నారు అనేది వీళ్ళకు కూడా అర్థం కాదు, కానీ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక సంకల్ప బలం మాత్రం విపరీతంగా ఉంటుంది వీళ్ళలో. సో ఒక పాయింట్ ఏంటి అని అంటే ప్రూవ్ చేసుకోవాలి అనుకోవటంలో తప్పు లేదు, కానీ ఎవరితో కాంపిటీషన్ అనే దాని మీద కొంచెం క్లారిటీ అయితే కంపల్సరీగా మీరు తెచ్చుకోవాలి. అలాగే ప్రతి విషయంలోనూ కూడా మేము ఇలా లేకపోతే మేము అలా అని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటూ ప్రతి నిమిషం దాని గురించి చర్చించు చర్చిస్తూ ఉండటం కూడా ఈ వారం మీలో అధికంగా కనపడుతూ ఉంటుంది. సో ఒక రకంగా ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటున్నాను అని మీరే మీకు మీరుగానే చెప్పుకోవటం అనేది కనపడుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కొంతవరకు పర్వాలేదండి, సంతానానికైతే అనుకూలంగానే ఉంది. ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఆర్థికంగా కూడా మీకు అనుకూలత ఉంది. ఇందాక నేను చెప్పినట్టుగానే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకు చేసుకుంటున్నాను అని అంటూ అది మీరు నేను ప్రూవ్ చేసుకున్నాను అని మీకు మీరే పది మందికి కూడా చెప్తూ ఉంటారు. సో ఇది ఒక రకంగా పాజిటివ్గా తీసుకోవచ్చు, నెగటివ్గా కూడా తీసుకోవచ్చు. అంటే మీరు ఎవరికి చెప్తున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. బట్ ఓవరాల్గా ఈ వారం అయితే చాలా పెద్ద నెగటివ్గా మనం చెప్పాల్సిన అవసరం లేదండి. అయితే ఒక విషయం ఏంటంటే కొంచెం ఆరోగ్యం గురించి జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. ముఖ్యంగా ఇక్కడ చెస్ట్ రిలేటెడ్గా ఇబ్బందులు వచ్చే అవకాశాలు, కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు లాంటివి చేయాలన్న సంకల్పం ఉన్నా కూడా ఈ వారం పెద్దగా ప్రయాణాలు అవి చేసే అవకాశాలు కనిపించటం లేదు. సరే, ఈ రాశి వారు కూడా రాహుకేతు సంబంధంగా పూజ చేయించుకుంటే వీరికి అనుకూలంగా ఉంటుంది. రాహుకేతు పూజ చేయించుకోవటం వలన కుటుంబాన్ని నుంచి చాలా వరకు దూరంగా ఉండటము, ప్రయాణాలు చేయటము ఇలాంటివి మీకు ఎక్కువగా ఉంటాయి. ప్రాపర్టీస్ గురించి ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఎవరితో మాట్లాడుతున్నా అది నెగటివ్గా మీకు కన్వర్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ రుణాల బాధల నుంచి బయటికి రావాలన్నా ఇలాంటి విషయం హెల్త్ పరంగా డిస్టర్బెన్సెస్ అని ఇందాక కూడా చెప్పుకున్నాము. కాబట్టి ఇలాంటి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో మీరు ఈ పదకొండో తారీఖున స్కందషష్ఠి రోజు రాహుకేతు సంబంధంగా పూజ చేయించుకోండి. చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దామండి. మకర రాశి వారికి కూడా రాహుకేతు పూజ అయితే పదకొండో తారీఖున చేయించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఒకటి ఏల్నాడు శనిలో ఉన్నారు మీరు. రెండో విషయం ఏంటంటే ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, సిబ్లింగ్స్ తోటి రైవలరీస్ వచ్చేందుకు అవకాశాలు, అలాగే దూర ప్రయాణాలు చేయాలనుకుంటున్న వారందరికీ కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది అవడానికి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వీళ్ళందరికీ కొంచెం ఎక్కడో అక్కడ చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు తొలగిపోవడానికి మీరు పదకొండో తారీఖున స్కందషష్ఠి రోజున రాహుకేతు పూజ జరిపించుకోండి. అయితే ఇక్కడ ఈ వారం వీరికి ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. ఇందాక నేను మొదలుపెట్టిందే దీంతోటే మొదలు పెట్టాను. భార్యాభర్తలు, లేకపోతే వివాహ సంబంధాలు, లేకపోతే వివాహం గురించిన ప్రయత్నాలు, వీటి మీద ఈ వారం అంతా కూడా మీకు దృష్టి ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఇందాక నేను రాహుకేతు పూజ చేయించుకోమన్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే ఖర్చు పరంగా ఏమీ ఇబ్బంది లేకపోయినా కూడా ప్రతిదీ ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. వృత్తి వ్యాపారాల రీత్యా పెద్ద మార్పులు అనేవి కనిపించటం లేదు. బట్ అలాగే ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనే ప్లానింగ్ కూడా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం కూడా మనకి చాలా వరకు ఈ వారంలో మీరు ప్రయత్నం చేసే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఏంటంటే బేసిక్గా చేంజెస్ కోసం ప్రయత్నం అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు మాత్రం కొంచెం ఎక్కువగా శ్రమపడి చదువుకోవాలి.
అలాగే మీ సంతానానికి ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు నేను ఇందాకే చెప్పినట్టుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం వారికి ప్రోగ్రెసివ్ మెల్లమెల్లగా వాళ్ళకి సంబంధాలు రావటం అనేది మీకు కనపడుతూ ఉంటుంది. అలాగే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం అనేది ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ వారాల్లో మీరు చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు డిసైడ్ చేసుకొని ఆలోచించి డిసైడ్ చేసి అప్పుడు మీరు దాన్ని ఎగ్జిక్యూట్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. సో బేసిక్గా మనం చాలా పెద్ద చేంజెస్ ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఈ వారము. బట్ రాహుకేతు పూజ తప్పనిసరిగా జరిపించుకోండి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. సరే, కుంభరాశి వారు ఒక విషయం గమనించాలండి. మనం వీసాస్ గురించి మాట్లాడుకుంటున్నా లేకపోతే మనం దూర ప్రయాణాల గురించి మాట్లాడుకుంటున్నా మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే మీ యొక్క వ్యక్తిగత జాతకం గురించి మనం మాట్లాడటం లేదు. అలాగే మెసేజెస్ పెట్టేవారు కూడా దయచేసి మంచి తెలుగులో మెసేజెస్ పెట్టండి. నేను ఇక్కడ ఇలాంటి మీరు పెట్టిన వర్డ్స్ని నేను ఇక్కడ వాడితే చాలా అసహ్యంగా ఉంటుంది. ఎందుకంటే మనలో మనం కూడా తెలుగు మాట్లాడుకుంటూ చాలా వరకు తెలుగు మాట్లాడుకుంటాము, చక్కగా తెలుగు మాట్లాడతాము అందరము. సో వీసా మీకు రాలేదనుకోండి, దానికి నేనేమీ చేయలేను. మీ జాతకంలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మీరు మీకు ఎటువంటి దోషాలు ఉన్నాయో అవి మీరు గమనించుకోవాలి. అవి మీరు గమనించుకొని దాని ప్రకారంగా మీరు పరిహారాలు కూడా చేసుకోవాలి. అంతేగాని మెసేజెస్లో చాలా ఇబ్బందికరంగా మెసేజెస్ పెడితే వాటికి నేను సమాధానాలు కూడా ఇవ్వను, అలాగే నేను రెస్పాన్స్ కూడా ఇవ్వను. నేను చాలా క్లియర్గా ఉంటాను ఈ విషయంలో. సో బేసిక్గా ఈ విషయాన్ని కొంచెం కుంభరాశి వారు మాత్రం గమనించాలి. ఎవరు మెసేజెస్ పెడుతున్నారో వారికే తెలుసు. ఇంకా మెయిన్గా ఇందాక నేను చెప్పినట్టుగానే వీసా గురించి కనుక మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే మీ జాతకంలో కూడా మీకు ఆ యోగాలు ఉండాలి. మీరు కూడా బయటికి వెళ్లేందుకు ఆ యోగాలు ఉండాలి. మీకు ఆ యోగాలు లేకుండా వీసా రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. అలాగే మీరు భగవంతుడిని ఆశ్రయించాలి, ఏవైనా పరిహారాలు చేసుకోవాలి. పరిహారం కూడా ఎలా అంటే అలా ఇవ్వడానికి ఉండదు. మీకు నడుస్తున్న దశ ఏమిటి, మీకు అసలు వెళ్ళే యోగం ఉందా లేదా, ఇవన్నీ చూసి మేము పరిహారాలు ఇవ్వటం కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం కుంభరాశి వారు గమనించండి. ఉద్యోగంలో పెద్ద మార్పులు అంటూ ఏమీ కనిపించట్లేదు ఈ వారము. ఆర్థికంగా కొంత అనుకూలతగానే ఉంది. వివాహ ప్రయత్నాలు చేసే వారికి అనుకూలంగా ఉంది. అలాగే సంతానానికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంది. విద్యార్థులకి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ వారం బాగుంది కదా అంటే వచ్చే వారం బాగుంటుందని కాదు. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో వారు మాత్రం కన్సిస్టెంట్గా వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది ఇస్తూ ఉండాలి. అలాగే బేసిక్గా వాళ్ళు గమనించాల్సిన విషయం ఏమిటంటే కాంపిటీషన్ కూడా మీకు చాలా స్ట్రాంగ్గా ఉండబోతోంది. అలాగే ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా రిజల్ట్స్ వస్తాయి అని మనం చెప్పుకోవడానికి కూడా లేదు. అందుకని ఈ వారం బాగుంటే వచ్చే వారం బాగుంటుందనో, పోయిన వారం బాగుంది ఈ వారం కూడా బాగుంటుందనో మనం ఎప్పుడు అనుకోకూడదు. ఈ వక్రగతి కూడా ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది, ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. పెద్దల ఆరోగ్యం గురించి మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. వీసా రాకపోతే మళ్ళీ ప్రయత్నం చేయండి. మీ జాతకంలో ఆ యోగం ఉందో లేదో కూడా మీరు గమనించుకోండి. ఆ తర్వాత మాత్రమే వీసా గురించి వాటి గురించి ప్రయత్నం చేయండి. నేను గోచారం మాట్లాడుతున్నాను, నేను మీ వ్యక్తిగత జాతకం గురించి నేను మాట్లాడటం లేదు, ఈ విషయాన్ని కూడా గమనించాలి. మీకు వీసాస్ రావాలన్నా, ఉద్యోగంలో మార్పులు కావన్నా కావాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, లేకపోతే మీరు ఎగ్జామ్స్ రాస్తుంటే వాటికి సంబంధించి మీకు మంచి స్కోర్ రావాలన్నా, అలాగే మీ ఆరోగ్యం బాగుండాలన్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులు తొలగాలన్నా, ముఖ్యంగా కోర్టు కేసులు ఇలాంటివి ఉంటాయి, ఇలాంటి విషయాలలో మీకు విజయం రావాలన్నా రేపు మనకి పదకొండో తారీఖు స్కంద షష్ఠి ఉంది కాబట్టి ఆ రోజున రాహుకేతు సంబంధంగా పూజ చేయించుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించండి. చాలా మందికి నేను చెప్పే విషయం ఏంటంటే ఈ రోజున చక్కగా స్వామివారి కళ్యాణం కూడా జరిపించండి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారందరూ కూడా స్వామివారి కళ్యాణం కూడా జరిపించేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మనం చివరిగా మీనరాశి వారికి చూద్దామండి. మీనరాశి వారికి పనుల విషయంలో పెద్ద ప్రోగ్రెసివ్గా ఉంటుందని అయితే నేను ఈ వారం ఏమీ చెప్పడం లేదండి. చాలా నెమ్మదిగా హ్యాపీగా ముందుకు వెళ్తున్నారు. అలాగే పెద్దగా ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపారాల్లో పెద్ద చేంజెస్ తీసుకురావాలనే ప్రయత్నం కానీ ఇక్కడ మనకి ఏవీ కనిపించవు. మెల్లగా వాళ్ళు ట్రై చేస్తారు, మెల్లగా ఇంకా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేస్తారు అని మాత్రం చెప్తాను. ఏ పనులు అయితే మీరు ఫాస్ట్గా మూమెంట్ వస్తాయనుకుంటారో అవన్నీ కూడా స్లో డౌన్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా పెద్ద ఇబ్బంది అంటూ లేకపోయినా కూడా పనుల విషయాల్లో ముఖ్యంగా ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు కొంచెం ఆ తికమక పడుతూ ఉంటారనమాట. పనులు ఇంకా ఫాస్ట్గా అవుతాయి అనుకున్నాము, ఇంకా స్లో డౌన్ అయ్యాయి అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం గురించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వృధా ఖర్చులు ఉండే అవకాశాలు, వృధా ప్రయాణాలు ఉండే అవకాశాలు ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొంచెం నమ్మిన వారు, నమ్మబలికిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఒకటికి రెండు సార్లు పోలీస్ స్టేషన్స్కి దానికి వెళ్లేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలలో కొంచెం జాగ్రత్త అండి. అలాగే మెయిన్గా సంతానానికైతే అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత ఉంటుంది. అయితే ఇక్కడ మెయిన్గా వీళ్ళకు కూడా ఏంటంటే రాహుకేతువులు రాశిలోనే, అంటే వాళ్ళ జన్మ రాశిలోనే సంచారం జరుగుతోంది కనుక తప్పనిసరిగా రాహుకేతు సంబంధంగా వీరు పూజ చేయించుకోవాలి. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అన్యోన్యత పెరగడం కోసం, ఆరోగ్యం కుదుటపడటం కోసం, అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం ఇంకా తొందరగా కుదరటం కోసం, అలాగే ఏమైనా సరే కోర్టు సమస్యలు ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన కానీ, పార్ట్నర్స్ మధ్యన కానీ, ఫ్రెండ్స్ మధ్యన కానీ ఇలాగ ఏవైనా సరే కోర్టు సమస్యలు ఉంటే కనుక ఇవి మీకు తొందరగా తీరేందుకు కూడా ఈ రాహుకేతు పూజ మీకు అనుకూలంగా ఉంటుంది. పదకొండో తారీఖున స్కందషష్ఠి రోజున మీరు ఈ రాహుకేతు పూజ జరిపించుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం జరిపించండి. అలాగే స్వామివారి ఆరాధన తప్పకుండా చేయండి. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.